Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి? రైట్ సైడ్దేమో ఆరు పళ్ళ కోడేనంట, లెఫ్ట్ సైడ్దేమో నాలుగు పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? ముచ్చింతల, కౌకుంట్ల మండలేనా? కౌకుంట్ల మండల్, మామ్నార్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఏం రేటు ఉన్నాయి? లక్ష పదివేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు? లక్ష అయితే ఇస్తావు. బాగోతా పని? మామూలుగా పోతా? ఎన్నేళ్ళ మీతో ఉండబట్టి? రెండేళ్ళు అయింది. అప్పుడు ఎన్ని పాలలో ఉన్నాయి? ఇప్పుడు రెండు వాళ్ళ నుంచి రెండు నాలుగు వాళ్ళకు వచ్చినాయంట. ఏం పేరు నీ పేరు? మహేష్. నెంబర్ చెప్పు. Double nine four eight nine three seven zero seven one. Friends, మీకు అవసరం అయితే ముచ్చింతల, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా, మహేష్ మహేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. అమ్ముడు ఒకటైనా.